Hi hello నమస్తే, welcome to hashtag you. నేను మీ సాయి కుమార్. ప్రస్తుతం స్కూటర్ అనేది రోజువారీ వినియోగంలో ఒక భాగం అయిపోయింది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారికి, పిల్లల్ని స్కూల్ డ్రాప్ చేసేవారికి, ఇంటి దగ్గర చిన్న చిన్న పనులు చేసుకునే వారికి స్కూటర్లే బెస్ట్గా చెప్పుకోవచ్చు. మహిళలకి, వృద్ధులకి ఇవే బెటర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇందు ఇందువల్లనే మార్కెట్లో కొత్త కొత్త స్కూటర్లు రోజు రోజుకి ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. అందులోనూ ఇప్పుడు పెరిగిన పెట్రోల్ ధరలు, అందుకే ఎలక్ట్రిక్ స్కూటర్లపై ఆసక్తి ఎక్కువ చూపిస్తున్నారు. మార్కెట్లో చౌక చౌకైన ఎలక్ట్రిక్ స్కూటర్లు మంచి డిమాండ్ ఉంది. తక్కువ ధరలో ఎక్కువ మైలేజ్ అందించే ఎలక్ట్రిక్ స్కూటర్లను కొనాలనుకుంటున్నారు. ఇవి లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. లైట్ వెయిట్గా ఉండటం వల్ల అధిక డ్రైవింగ్ పరిధిని కూడా అందిస్తాయి. పెట్రోల్తో పోలిస్తే ఈ స్కూటర్లు చాలా ఉత్తమమైనగా చెప్పుకోవచ్చు. కొత్త తరం కోసం ఈ స్కూటర్లు ఆకర్షణీయమైన కలర్లో, ఆప్షన్లు, ఫ్యూచర్లో అందిస్తున్నారు. అయితే మీరు కూడా తక్కువ ధరలో ఎక్కువ మైలేజ్ అందించే ఎలక్ట్రిక్ స్కూటర్ కోసం చూస్తున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్, మార్కెట్లోకి కొత్తగా ఒక స్కూటర్ వచ్చేసింది, యో ఎడ్జ్. ఈ స్మార్ట్ స్కూటర్ కేవలం నలభై తొమ్మిది వేల రూపాయల ధరతో ప్రారంభమవుతుంది. ఇది హై రేంజ్ స్కూటర్. దీ దీనికోసం ఒకసారి ఛార్జ్ చేస్తే అరవై కిలోమీటర్ల వరకు డ్రైవ్ చేస్తుంది. దీ దీన్ని నడపడానికి ఎలాంటి లైసెన్స్ కూడా అవసరం లేదు. సరసమైన ధరలో అందుబాటులో ఉన్న ఈ స్కూటర్పై రోడ్లో గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో పరుగులెడుతుంది. యో ఎడ్జ్ వెయిట్లెస్ కూడా, వెయిట్ కేవలం యాభై తొమ్మిది కిలోల బరువు మాత్రమే ఉంటుంది. దీంతో ఇంట్లోని పిల్లలు, మహిళలు, వృద్ధులు కూడా సులభంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఏడు గంటల నుండి ఎనిమిది గంటల లోపు సున్నా నుండి వంద శాతం వరకు ఛార్జ్ అవుతుంది. ఈ స్కూటర్ నూట ఎనభై కిలోల బరువును సులభంగా మోయగలదు. యో ఎడ్జ్ ఫీచర్లు విషయానికి వస్తే ఈ స్కూటర్ యూఎస్బి ఛార్జ్ పోర్ట్ కలిగి ఉంది. దీని ద్వారా మీరు స్కూటర్లో మొబైల్, ల్యాప్టాప్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. భద్రత కోసం స్కూటర్లో డ్రమ్ బ్రేక్స్ అందించారు. సౌకర్యమైన ప్రయాణం కోసం సింగిల్ సీట్ ఈ స్కూటర్లో అందించారు. ఈ స్మార్ట్ స్కూటర్ వెనక సీట్ పై బ్యాక్ రెస్ట్ ఉంది. ఇది అలాయస్ వీల్స్ కలిగి ఉంది. స్టైలిష్ లుక్ ని ఇస్తుంది. కాగా యో ఎడ్జ్ మార్కెట్లో యాంపియర్ రియోలీ ప్లస్ తో పోటీ పడుతుంది. ఇప్పుడు యాంపియర్ స్కూటర్లు విషయానికి వస్తే ఈ స్కూటర్ ఆన్ రోడ్ వచ్చేసి అరవై ఆరు వేల ఏడు వందల నూట పంతొమ్మిది వద్ద అందుబాటులో ఉంది. ఇక ఈ స్కూటర్ విషయానికి వస్తే హై క్లాస్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇది. ఇది ఒక్కసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే దాదాపు డెబ్బై కిలోమీటర్ మైలేజ్ వస్తుంది. ఈ హై స్పీడ్ స్కూటర్ గంటకు గరిష్టంగా ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు వేగాన్ని ఇస్తుంది. ఈ స్కూటర్ ఆరు గంటలు ఛార్జ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అందిస్తుంది. ఇందులో యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఉంది. ప్రస్తుతం ఇది ఒక వేరియంట్లో వస్తుంది. ఈ స్కూటర్ యువకుల కోసం నాలుగు కలర్లలో అందిస్తున్నారు. ఈ అద్భుతమైన స్కూటర్ ముందు వెనుక టైర్లు డ్రమ్ బ్రేక్తో అంది వస్తున్నాయి. ఇందులో శక్తివంతమైన one point three K power బ్యాటరీని అందిస్తుంది. ఈ వీడియో పైన మీరు అనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తుండండి హ్యాష్ ట్యాగ్ you.